Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనా సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్ర నుంచి కాచి కాపాడి భద్రపరిచి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజంతట్లో దేవుని యొక్క సహాయము కృప మనతో ఉండాలని ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి ఈ యొక్క సమయంలో తండ్రి నూతన దినాన్ని ఇచ్చారు. మీ పాదాల చెంత గడిపే భాగ్యాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈరోజంతా కూడా నాయన మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మేము చేయు ప్రతి పని ద్వారా నాయన మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచి నాయన తండ్రి విజయం సాధించడానికి మీ సహాయాన్ని, మీ కృపని, కాపుదలని, భద్రతను దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మా రాకపోకలు ఎందుకు కాచి కాపాడండి, భద్రపరచండి నాయన తండ్రి. మీ సహాయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. నన్ను ఎంతమంది యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఏ అవసరం ఉందో, ఏ ఇబ్బంది ఉందో నాయన ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి. వాళ్ళ జీవితంలో మేలుతో నింపమని నాయన, మీ కృపతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. అయ్యా, ఏ పని కోసం ఈరోజు నాయన తండ్రి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, ఆ పనిలో నాయన సఫలత చెందే విధంగా నాయన మీ కృప దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. బిడ్డల పట్ల గొప్ప కృప సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. తండ్రి, ఎంతమంది ఇబ్బందులు ఉన్నారు, ప్రతి ఇబ్బందుల నుంచి విడుదల దయచేసి గొప్ప మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడి నూతన సంవత్సరాలు దయాకిరీటాన్ని ఇచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు జరుపుకొని మీరు మహిమపరిచి ఘనపరిచి భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది వివాహ దినాలు జరుపుకుంటున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఎంతకాలం కాపాడే కూడా భద్రపరచండి. మీకు మహిమకరంగా మీ కొరకు జీవించుటకు సహాయం దయచేయమని పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది నాయన తమ ప్రియులను పోగొట్టుకొని తండ్రి అయ్యా దుఃఖంలో ఉన్నారో నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సహాయం దయచేయండి, మీ కృప చూపించండి. మీ అందున్న నిరీక్షణ బట్టి ఆదరింపబడి తండ్రి మీలో ముందుకు సాగుటకు మీ కృప దయచేయండి. అదేవిధంగా నాయన తండ్రి మరొకసారి తండ్రి ఈరోజంతా కూడా మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విధంగానూ తండ్రి అయ్యా మీకు వ్యతిరేకమైన పనులు చేయకుండా తండ్రి మీ సహాయాన్ని, మీకు కృపని దయచేయండి. నమ్మకంగా మీ కొరకు జీవించి తండ్రి అనేకులకు ఆశీర్వాదకరంగా తండ్రి రాబో తరాలకి ఆశీర్వాదకరంగా మేము ఉండేలాగా మీ సహాయం ఇమ్మని అయ్యా ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఈరోజంతా మీ కృపలోనే మమ్మల్ని భద్రపరిచిన ఆయన తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల మీ యొక్క సన్నిధి, మీ భద్రత మాకు దయచేయమని సమస్తము మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానము ఈ యొక్క ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొన్న మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక. Amen, amen, amen.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.